పాండిచ్చేరి స్టోన్ బీచ్కి ఇప్పుడే వెళ్తున్నాము. Wow super. Mahavir అయితే రన్నింగ్ చేస్తున్నాడు. ఇదంతా బీచ్ సూపర్ ఉంది. వావ్, ఇక్కడ ఎర్లీ మార్నింగ్ రన్నింగ్ చేస్తారు.
ఇప్పుడే బీచ్కి వస్తున్నామండి, రండి. చూడండి ఎలా ఎంత బాగుందో ఇక్కడ వెదరు. వావ్, మహావీర్ అయితే రన్నింగ్ జాగింగ్ అన్నీ అవుతున్నాయి ఇక్కడే. బీచ్కి వెళ్తున్నాం. వీళ్ళందరూ చూడండి ఎలా మంచిగా చాలామంది.
ఇది పాండిచేరి సెక్రటేరియట్ బీచ్, బీచ్కి ఎదురుగానే ఉంటుంది. ఇప్పుడే బీచ్ మెట్లు ఎక్కుతున్నాము. వావ్, ఎక్కాము. అయి సముద్రం చూడండి, ఇక సూపర్. ఇక్కడ కూర్చోవడానికి బండలు ఇట్లా ఉంటాయి ఇట్లా. ఇదిగో గౌతమి మహావీర్ వస్తున్నారు. ఇది స్టోన్ బీచ్ పాండిచేరి. ఇక్కడ వీళ్ళంతా కూడా ఇట్లా కూర్చోవటానికి భలే ఉంటుంది. ఇట్లా కూర్చుంటారు, కూర్చొని. ఇదిగో బీచ్ ఇలా ఉంది. మహావీర్ గౌతమి కూడా వచ్చిర్రు ఇప్పుడే.